అందరికీ నమస్కారం. మరి తెలంగాణ ప్రభుత్వం ఇందిరమ్మ ఇండ్ల పేరు మీద మరి ఇందిరమ్మ కమిటీలేసి ఎవరైతే నిరుపేదలు ఉన్నారో వాళ్ళకు మాత్రమే లబ్ధి చెందాలనే ఉద్దేశంతో వార్డు కమిటీలు వేయడం జరిగింది. ఆ వార్డు కమిటీలు అప్పుడు మేము కౌన్సిలర్ ఉన్నప్పుడు మేము చైర్మన్ ఆధ్వర్యంలో కమిటీలు వేయడం జరిగింది. దాని తర్వాత నర్సాపూర్లో ఉన్న మున్సిపాలిటీలో 5వ వార్డును పైలట్ ప్రాజెక్టు కింద సెలక్షన్ చేయడం జరిగింది. పైలట్ ప్రాజెక్టు కింద నర్సాపూర్ 5వ వార్డు పైలట్ ప్రాజెక్ట్ సెలక్షన్ చేసిన తర్వాత ఒక 70 నుంచి 80% మొత్తం సర్వే అయిపోయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ నాయకులు వచ్చి శివ 5వ వార్డులో తిరిగి వాళ్ళకు వాళ్ళకు పడక ఆ సర్వే ఆ టైంలో ఆపివేయడం జరిగింది. ఆపివేస్తే మేము మున్సిపల్ కమిషనర్ గారికి, ఎమ్మెల్యే దృష్టికి, కాంగ్రెస్ పార్టీ నాయకుల దృష్టికి ఇట్లా తీసుకెళ్తే మళ్ళీ ఒక నెల 15 2 నెలల తర్వాత మళ్ళీ ఒక 45-50 మంది వరకు జాబితా L1 జాబితా అని చెప్పేసి ఒక జాబితా వచ్చింది. ఆ జాబితా మొత్తం ఫైనల్ అయిపోయిందని చెప్పేసి ఆ జాబితాలో ఉన్నది కలెక్టర్ గారికి పంపించడం జరిగింది. ఈరోజు ఒక గత 2 రోజుల నుంచి 3 రోజుల నుంచి నర్సాపూర్లో ఉన్న 15 వార్డులల్లో 40, 30, 38, 50, 60 ఇట్లా వివిధ వార్డులల్లో ఇందిరమ్మ ఇండ్లు శాంక్షన్ అయినాయి, ప్రొసీడింగ్స్ ఇస్తున్నారు. కానీ 5వ వార్డుకు వచ్చే వరకే 6 ఇండ్లు మాత్రమే ఇవ్వడం జరిగింది. మరి ఇది ఎక్కడిది, ఎందుకు ఆపుతురు 5వ వార్డు మీద ఈ కక్ష ఏమది, ఈ కక్ష రాజకీయాలు ఏందో నేను కాంగ్రెస్ పార్టీ నాయకులను సూటిగా అడుగుతున్నా. రాజకీయం చేసేది ఉద్దేశం ఉంటే పార్టీ పార్టీ మీద చేయాలి కానీ 5వ వార్డుకు సంబంధించిన పేద ప్రజల మీద వేస్తే కాంగ్రెస్ పార్టీ నాయకులకు మంచిది కాదు. ఈరోజు 6 ఇండ్లు ఎందుకు వస్తాయి? నర్సాపూర్ పట్టణంలో అత్యంత వెనుకబడిన ప్రాంతం శివాలయ ప్రాంతం, దాంట్లో 5వ వార్డు పైలట్ ప్రాజెక్ట్ కింద సెలక్షన్ చేసింది. ఇంకోటి రెండో విషయము, మరి మేమున్నప్పుడు ఇందిరమ్మ కమిటీలు వేసిన కమిటీలు ఈరోజు కమిటీలు చేంజ్ చేసి కాంగ్రెస్ పార్టీ నాయకుల పేర్లు రాసుకొని ఇందిరమ్మ ఇల్లు మేము ఇస్తాం మేము ఇస్తాం అంటని చెప్పి తిరుగుకుంటా ఇదేం రాజకీయం? అరే ఏదన్నా ఒకవేళ ఇప్పుడు అలా సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించిన ఇల్లు గిట్టు ఉన్నాయి, మాది కూడా భాగస్వామ్యం ఉంది, మరి మేము ఇస్తున్నామని చెప్పి మేమే కొబ్బరికాయ కొడితే నడుస్తుందా? పాలన పరం ఉంటుంది, యంత్రాంగం ఉంటుంది, అధికారులు ఉంటారు, ఆఫీసర్లు ఉంటారు. అంతేగాని కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇచ్చినట్టు మేము రాష్ట్ర జాబితాను తీసేసి కాంగ్రెస్ పార్టీ నాయకుల సొంత కార్యకర్తల పేర్లు రాసుకుని ఇందిరమ్మ కమిటీ పేరు మీద ప్రజలను మోసం చేయడం అనేది మంచి పద్ధతి కాదు. నేను ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ నాయకులకు చెప్తున్నాం, రాజకీయం చేసామంటే పార్టీల పరంగా చేద్దాం కానీ పేదల పరంగా కాదు. ఈరోజు 6 ఇండ్లు ఎందుకు వచ్చినాయి, ఎవరు ఆపిరు, ఎందుకు ఆపిరు, ఈరోజు నేను ఆల్రెడీ చెప్తున్నాం, మీ దృష్టికి తీసుకొస్తాం, అధికారుల దృష్టికి తీసుకుపోయినా, ఎంపీ రఘునందన్ రావు గారి దృష్టికి తీసుకెళ్ళినా, మేడ్ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తాం. మనకు కావాల్సింది 5వ వార్డు సంబంధించింది పేద ప్రజలు బాగుపడాలనే ఉద్దేశంతో మాత్రమే మనం ముందుకెళ్తున్నాం తప్ప ఈ కాంగ్రెస్ పార్టీ ఇప్పటికైనా ఈ రాజకీయాలు, దొంగ రాజకీయాలు, అనవసరంగా కల్లిబొల్లి రాజకీయాలు చేసి మొత్తం ప్రజలను అయోమయం చేయొద్దు. ప్రొసీడింగ్స్ ఎవరు ఇవ్వాలండి? అధికార పార్టీకి సంబంధించిన ఒకవేళ అధికార పార్టీ నాయకులు కార్యకర్తలు ఇస్తారా ప్రొసీడింగ్స్? అఫీషియల్ ప్రోగ్రామా లేకపోతే మీ పార్టీ ప్రోగ్రామా?
అదొకసారి మీరు ఆలోచన చేయండి. చేసే ఉంటే ఐదో వార్డు మీద రాజకీయం చేసి ఉంటే రాజకీయం చేద్దాం, దేనికైనా సిద్ధం. నేను కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇప్పటికైనా చెప్తున్నాం, మీకు ఇంత గౌరవము ఏదో మర్యాద ఒకవేళ ఉండి కాపాడుకోవాలనుకుంటే అందరినీ ఒకలాగా చూడండి తప్ప ఐదో వాడిని ఒకలాగా, 15 వాళ్ళు ఒకలాగా, టీఆర్ఎస్ వాళ్ళని ఒకలాగా, బీజేపీ వాళ్ళు ఒకలాగా చూస్తే మా గిట ఉన్నారు, మాకు ఎంపీ ఉన్నారు, మా గిట సెంట్రల్ గవర్నమెంట్ ఉన్నది, మేము కూడా భయపడవలసిన అవసరం లేదు. రాజకీయం చేసి ఉంటే బరాబరి చేస్తాం. నేను నర్సాపూర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను మరీ మరీ హెచ్చరిస్తున్నా, మీరు దయచేసి ప్రజలను మభ్యపెట్టి డామ్ డూమ్ డూమ్ చేసి ఏదో మొత్తం కింద పడినట్టు మీద పడినట్టు చేయకుండి, ప్రజలకు అన్నీ తెలుసు. కానీ ఇప్పటికైనా ఐదో వార్డుకు సంబంధించిన 48-50 మంది జాబితా 2 రోజులు విడుదల చేయకపోతే నేను నర్సాపూర్ మున్సిపల్ ఆఫీస్లో టెంట్ వేసి ధర్నా చేస్తా అని చెప్పేసి నా ద్వారా మీకు తెలియజేస్తున్నాను.